మన టాపిక్లోకి వచ్చేద్దామండి. తెల్ల జుట్టు, చిన్నపిల్లల్లో కూడా తెల్ల జుట్టు సమస్య వస్తుంది.
రైట్.
రీజన్స్ చెప్పారు, మరి ఏం చేయాలి? రెమెడీగా ఏం చేయాలి?
సో ఒకటేంటంటే వాళ్ళకి చిన్నపిల్లల్లో సహజంగా ఆకలి అనేది బాగానే ఉంటుంది. కానీ కొంచెం మిడిల్ ఏజ్డ్ వచ్చేటప్పటికి వాళ్ళలో పిత్త ప్రకృతి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళందరూ ఇందాక అనుకున్న ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటాము, లేదంటే స్పైసీ ఫుడ్ ఎక్కువ తింటాము.
ఓకే.
సో ఎప్పుడైతే ఆయుర్వేద ప్రకారం బాడీలో పిత్త దోషం ఎక్కువ అవుతుందో, సో అప్పుడు root follicles, hair root follicles దగ్గర కొంచెం డిస్టర్బెన్స్, ఇంబ్యాలెన్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హెయిర్ ఫాలికల్స్ కూడా త్వరగా ఊడి బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో త్వరగా హెయిర్ థిన్నింగ్ అయిపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటప్పుడు వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్ బాగా డైజెషన్ అవ్వాలి అంటే వాళ్ళ జఠరాగ్ని అంటే డైజెస్టివ్ సిస్టమ్ని కరెక్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అదేవిధంగా డిటాక్స్ చేసుకోవాలి. అంటే అట్లీస్ట్ రోజు ఫ్రీ మోషన్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోవాలి. So that blood circulation ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలి.
okay.
సో that వాళ్ళకి ఏంటంటే న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఫాలికల్స్ మనం ఇట్లా అగెన్స్ట్ the gravity వెళ్తుంది, శీర్షాసనాలు వేయాలి అని అంత ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కానీ but healthy diet and healthy physical activity పెట్టుకోవటం వల్ల బాడీ మొత్తం కూడా సర్క్యులేషన్ పెరగటం, స్కాల్ప్కి కూడా న్యూట్రియంట్స్ అందటం అనేది జరుగుతుంది. సో న్యూట్రియంట్ డెఫిషియన్సీ లేకుండా, ఎస్పెషల్లీ చిన్న పిల్లల్లో ఏంటంటే చాలామంది పేరెంట్స్ టూ మచ్ కాన్షియస్గా ఉంటారు. పిల్లలు బాగా హెల్తీగా ఉండాలని వాళ్ళకి కాల్షియం ట్యాబ్లెట్స్, విటమిన్ ట్యాబ్లెట్స్, బాగా పొడవు రావాలి అనేసి కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవ్వటం. సో ఓన్లీ కాల్షియం తీసుకున్నంత మాత్రం సరిపోదు, వాళ్ళకి వైటమిన్ డి ఉంటుందా లేదా అనేది కూడా చూసుకోవాలి.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు అంతా కూడా మనకి కంప్లీట్గా ఏసీ రూమ్లో, ఏసీ వెహికల్స్, ట్రాన్స్పోర్టేషన్ స్కూల్కి, ఈవెన్ స్కూల్లో కూడా కంప్లీట్గా ఏసీ హాల్స్ ఉంటున్నాయి. యాక్టివిటీ పెట్టడానికి కానివ్వండి, లేదంటే ఎండల్లో తిరిగి ఆడుకోవటానికి కానీ వాళ్ళకి గ్రౌండ్స్ అంత పెద్దగా ఉన్నది లేదు. సో అలాంటప్పుడు మీరు ఇస్తున్న మెటీరియల్ అంటే either in the supplement form or in the nutrient form, అంటే ఫుడ్ రూపంలో ఏమి ఇస్తున్నారనేది చూసుకోవాలి. లేదా ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటున్నారా అనేది చూసుకోవాలి. స్లీప్ హ్యాబిట్స్ ఎలా ఉంటున్నాయో చూసుకోవాలి. తర్వాత వాళ్ళ స్ట్రెస్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా స్ట్రెస్ మేనేజ్ చేయగలుగుతున్నారా, స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయా, సడన్ అక్యూట్ స్ట్రెస్సా లేదంటే క్రానిక్ కండిషన్, హెల్త్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటివన్నీ కనుక చూసుకున్నట్లయితే ఈజీగా హెయిర్ ఫాలికల్లో మనకి మెలనిన్ పిగ్మెంట్ అనేది ప్రొడక్షన్ ఉంటుంది. ఆ మెలనిన్ పిగ్మెంట్ అనేది మెయిన్ కారణం మన హెయిర్ ఫాలికల్స్ నిండు రంగులో ఉండటానికి, అంటే బ్లాక్ కలర్, డార్క్ బ్లాక్ కలర్లో ఉంటారు.
ఓకే.
సో కాపర్ కానివ్వండి, ఇట్లాంటి డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి ఈ మెలనిన్ పిగ్మెంట్స్ ఇవన్నీ కూడా ప్రొడక్షన్ ఇదంతా కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి క్రమంగా వాళ్ళకి హెయిర్ వైటనింగ్ అయిపోవటము, early greying
Hair colour change అవ్వడం జరుగుతూ ఉంటుంది. రైట్.
అనేది చూస్తాం. సో ఇట్లా ఒకవేళ కాపర్ డెఫిషియన్సీ ఉంది, లేదంటే చిన్న వయసులోనే వాళ్ళకి ఇలా అవుతుంది అనుకున్న వాళ్ళు కాపర్ గ్లాసెస్ కానివ్వండి, ఇలా కాపర్ మగ్గులు కానీ ఉంటాయి కదా, చక్కగా అందులో వాటర్ నైట్ టైం పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గ్లాస్, అలా డైలీ కాకపోయినా at least every alternate day తీసుకోవడం కానివ్వండి.
ఓకే.
ఈ ప్రాబ్లం అంటే హెయిర్ వైట్నింగ్ అనేది చిన్న ఏజ్లోనే జరుగుతుంది, చాలా ఇబ్బందిగా ఉంది అట్లా అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఒక 2 మంత్స్ వాడటం, ఒక 1 మంత్ గ్యాప్ ఇవ్వటం, మళ్ళీ ఒక 2 మంత్స్ వాడటం, మళ్ళీ ఒక 1 మంత్ వాడటం.
అట్లా రిపీటెడ్గా చేయడం వల్ల కూడా they can see good results.
Okay.